పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరి మండలం ముత్యాలమ్మపల్లి శ్రీ శ్రీ బండి ముత్యాలమ్మ వారి ఆలయం వద్ద భక్తులు, గ్రామస్తులు ధర్నాకు దిగారు. ఆగమన శాస్త్రానికి వ్యతిరేకంగా కొంతమంది ఘటాలను ఏర్పాటు చేస్తున్నారని ఆరోపించారు. అమ్మవారు మద్రాసు నుండి రాళ్ల రూపంలో వచ్చి అక్కడ కొలువయ్యారని అన్నారు. పూర్వం నుండి వస్తున్న ఆచారాన్ని పక్కన పెట్టి కొంతమంది ఘటాలను ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. దీనితో గ్రామస్తులు రెండు వర్గాలుగా విడిపోవడంతో ఆలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో సంఘటన ప్రాంతానికి పోలీసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి చేరుకొని ఇరు వర్గాలతో మాట్లాడారు.
ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత కమిటీ తీర్మానం పెట్టుకుంటే ముందు కమిటీ తీర్మానం కానీ ఏమి లేవు. తర్వాత అనాథరైనటువంటి ఎవరో టెంపుల్లో తయారు చేసేటువంటి వాళ్ళు విగ్రహాలు తయారు చేసేవాడు తప్పించి రాయి చేసుకుంటే అది యాక్సెప్ట్ చేయలేవడం. మీ డిపార్ట్మెంట్ ఉంటుంది, మీ డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది. ఏమంటే అలాంటి ఆయన బ్లాక్ చేసేసి
ప్రాసెస్ జరుగుతుంది. మళ్ళీ మీరు ఇప్పుడు ఇది పెట్టకూడదు, ఇది అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ వచ్చింది కదా, వినండి నేను చెప్పింది కూడా. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్నాయండి, మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఇది అవ్వదు అని చెప్పిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత తీసిన తర్వాత ఇప్పుడు ఎవరు ఇందులో మీరు
వ్యవహారం దాని ఎస్టిమేషన్ అన్ని కూడా చెయ్యమని డిప్యూటీ స్థపతి ఏలూరు వెస్ట్ గోదావరి పంపించారు, భీమవరం వెస్ట్ గోదావరి పంపించారు. పంపిస్తే ఆయన ఫైనల్ డిసిషన్ బా ఫైనల్ డిసిషన్ ఏమి చేయలేదు. ఓన్లీ డిప్యూటీ స్థపతి ఏం చేశారు, ఆర్టీసీ గారు ఏం చేశారు, ఫైనల్ డిసిషన్ ఆఫ్ the deputy స్థపతికి పంపించారు. అది ఏ విధమైనటువంటి ఉత్తర్వులు లేవు. ఇక్కడ ఏంటి అంటే మనం ఒకటే మాట్లాడేది అటు
అక్కడ మకర తోరణం అనేది రాతితో పెట్టినటువంటి ఏ గుళ్ళో కూడా లేదని మాతృ తోరణం, రాతి తోరణం ఇక్కడే పెట్టారండి. రాతి తోరణం తొలగించడం, ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి మీద పెట్టే మూడు రాళ్ల బదులు ఈ పెట్టడం మనం తీసేయాలండి, పూర్తిగా తొలగించేయాలండి. పూర్వకాలం ఎలాగ ఉంటే మా ఆచారాలు అలాగే ఉండాలి, అది మా అభిప్రాయం అండి. తీర్మానం పెట్టామండి, అమ్మవారి జాతర వెళ్ళిందంటే తీసేసేలాగా మాట్లాడారండి. తర్వాత కమిటీ కూడా మాకు తీర్మానం రాసిందండి. దాని మీద మేము ఏం చేసామంటే ఆల్రెడీ ఇలాంటివి ఉంది కాబట్టి అర్జెంటుగా తీసేయమని పెట్టామండి. ఈ ఈ ఘటాలు ఈ ఘటాలు ఏం చేశారంటే అండి, ఎండోమెంట్ పర్మిషన్ ఎవరండి ఇవ్వలేదు. ఎండోమెంట్ ఎట్టి పరిస్థితులు పెట్టుకోమని పర్మిషన్ ఇవ్వలేదండి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చెప్పకుండా జాతర వచ్చేటప్పటికి తీసేసారు. పోయినసారి జాతర కూడా దొంగసాటుగా పెట్టేశాడండి. ఇవాళ ప్రొద్దున్నే వచ్చి ఉదయం వచ్చేసి పెట్టేస్తున్నాడు ఆరు గంటలకి. ఆరు గంటలు పెడితే మేము అందరం ప్రజలందరం వచ్చి అటాక్ చేసామండి. అటాక్ చేస్తే మేము పెట్టాక నువ్వు తీసుకోమన్నాడు, మేము తీసేసామండి, గ్రామస్తులు తీసేసాం. ఎట్టి పరిస్థితులు ఇవి కానీ అక్కడ మకర తోరణం కానీ చాలా అబ్జెక్షన్ గల ఇదండి. ఆవిడ ఈ పెట్టిన వల్ల మా అమ్మవారు చాలా గొడవలు జరుగుతున్నాయండి.
ఏంటి అంటే ఈ డిస్ప్యూట్ ప్రతి జాతరకి ఎదురవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈవో గారు, మొగల్తూరు ఎస్ఐ గారు, అలాగే గ్రామస్తుల తరపున ఒక గదిలో సీల్ చేసి దేవాదాయ శాఖ ఉత్తర్వులు, ఆగమశాస్త్ర పండితులు నిర్ణయం వచ్చే వరకు కూడా వాటిని ఉంచి చేయాలని, అలాగే గ్రామస్తుల దగ్గర ఒక తాళము, ఎస్ఐ గారి దగ్గర ఒక తాళము, ఈవో గారి దగ్గర ఒక తాళము పెట్టి ఉంచాలని చెప్పేసి అని చెప్పి మా నిర్ణయం.
అలాగా తీసేపారు. ఈ మూడు ఈ మూడు రాతి ఘటాలు గదిలో పెట్టి సీజ్ చేయాలని, అలాగే రాతి మకర తోరణం కూడా దేవాదాయ శాఖ అధికారులు ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఉంచాలి, వెయిట్ చేస్తామని, ఈ మూడింటిని మాత్రం ఇప్పుడు పెట్టకుండా దేవాదాయ శాఖ అధికారుల దగ్గర ఒక తాళము, ఎస్ఐ గారి దగ్గర ఒక తాళము, గ్రామస్తుల దగ్గర ఒక తాళం ఉంచాలని కోరుకుంటున్నాం.